చైతన్య గారు, మొత్తం ఇప్పుడు ఉన్న ఈ ఏడెకరాల్లో ఇప్పటి వరకు ఈ సం ఇన్ని సంవత్సరాల్లో ఎటువంటి పంటలు సాగు చేశారు మొత్తం ఓవరాల్గా?
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఏమున్నాయి?
అంటే ఆ! నాకున్న టైం లిమిట్‌ని బట్టి నేను దశల వారీగా చేసుకుంటూ వస్తున్నాను. ఒకసారి ఒక రెండు ఎకరాలు వరేయటం.
ఓకే.
ఆహ్, జామ పండించాను, పుచ్చ పండించాను, ఆహ్, ఇప్పుడు మామిడి పెట్టాము.
హ్మ్. ప్రస్తుతం.
ఆ! ప్రస్తుతం మామిడి పెట్టామనమాట.
హ్మ్.
ఇలా చేసుకుంటా వస్తున్నాను. ప్లస్ మనకి బయట ఎక్కడ ఒక ఫ్రూట్ కూడా కొనకుండా, మనంతట మనమే మన తోటలోనే అన్ని కాలాల్లో అన్నీ దొరకాలనే కాన్సెప్ట్ తోటి నేను ఆఖరికి ఆ!
ఓకే. అన్నీ దొరకాలి. <chuckles>
బత్తాయి కాడ్నుంచి నారింజ గానీ, వాటర్ యాపిల్ గానీ, ప్లస్ పనస గానీ, ఆహ్, అండ్ మామిడిలో దాదాపు ఒక ఇరవై, ముప్పై రకాలు మామిడి పెట్టాము.
హ్మ్.
దాదాపు ముప్పై రకాల వరకి వెరైటీస్ మామిడి ఉంది మా దగ్గర. అండ్ నేరేడు గానీ, సీడ్‌లెస్ నేరేడు కూడా మా దగ్గర ఉంది.
ఓకే.
ఆహ్, ఇంకొకటి దాల్చిన చెక్క గానీ, యాలకులు గానీ, లవంగం గానీ, ఆహ్, ప్లస్ రుద్రాక్ష కూడా మన ఫామ్‌లో చూడొచ్చనమాట మీరు.
ఓకే. రుద్రాక్ష కూడా.
ఆ! రుద్రాక్ష ఉంది, ఉసిరి ఉంది.
హ్మ్.
ప్రతిదీ ఇలా అంటే మనకి మనం ఏ నిత్యం ఏమేమి తీసుకుంటామో మాక్సిమం తమలపాకు కాడ్నుంచి మనకు అవసరం వచ్చేది పూజకు కూడా మేము కొబ్బరికాయ ఇక్కడి నుంచే వాడతాము.
ఆల్మోస్ట్ మనకు అవసరం వచ్చేటివి <chuckles>
ఆహ్, ప్రతిదీ బయట కొనే పని లేకుండా సొంతగా మనమే ఆ!
ఆల్మోస్ట్ ఒక వీలైనంత వరకు ఇంకా అవి వండినంత వరకు ఇంకా.
వీలైనంత వరకి. ఆ! ఆ! మన పిల్లలు కూడా రేపు ఆహ్, మన తర్వాత కూడా ఇక్కడ ఇక్కడ నుంచే ఫ్రూట్స్ తినాలని నా కోరికనమాట.
హ్మ్.
బయట ఎక్కడా కొనకుండా.
ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతం మామిడి అన్నారు కదా, ఇప్పుడు సీజను అంటే ఇప్పుడు ఏ రకాలు వేసిర్రు?
ఆహ్, అవును. అవును.
ఆ పదహారు దచేరి.
ఆహ్, ఇప్పుడు దచేరి అండి. దచేరి ఆహ్, దచేరి ఏసాము ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో దచేరి అనుకూలము.
ఓకే.
అంటే ఈ సాయిల్‌కి ఎక్కువ అనుకూలం. సంగారెడ్డి నర్సరీలో మొక్కలు తేటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, అందరూ పెద్ద ఈ రెండు, మూడు సంవత్సరాల మొక్కలు పెడతారు గానీ, మనం చాలా చిన్న వయసు నుంచే పెరిగితేనే మొక్కకు కొంచెం పటిష్టత ఎక్కువ ఉంటదనమాట. ఆహ్, అంటే జస్ట్ ఒక అడుగు మొక్కలే నాటడం జరిగింది.
అంటే కామన్గా అయితే ఇప్పుడు ఎన్ని నెలలు తెచ్చుకుంటారు?
ఆహ్, ఒక వన్ ఇయర్ ఆహ్, ఒక అడుగు మొక్క ఆహ్, తెచ్చితే అది బలంగా పెరుగుద్దనమాట.
దానికి ఎన్ని నెలలు ఉండొచ్చు? వన్ ఇయర్ మొక్క. ఓకే.
కట్టెలు గానీ, వాటి ఊతం ఏమి అవసరం లేదు.
హ్మ్.
ఆటోమేటిక్‌గా అదే స్టాండ్ బై దాన్ని అలానే పెరగనివ్వాలి.
అదే పెరుగుతుంది.
పెద్దయి ఒకటేసారి మనకేంటంటే పెద్ద గార్డెన్ కనపడాలని ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల మొక్కలు తెచ్చుకొని నాటుతారు అందరూ. అది కరెక్ట్ పద్ధతి కాదు. చిన్న వయసు తెచ్చుకుంటే స్టాండర్డ్‌గా ఎటువంటి కర్రలు లేకుండా ఆటోమేటిక్‌గా కానీ బలంగా పెరుగుద్ది మొక్క.
ఈ దచేరి అన్నారు కదా, అంటే దీని పంటకాలం ఏ విధంగా ఉంటుంది మనకు?
అవును.
అంటే ఈ ఇక్కడ వాతావరణానికి అనుకూలం అన్నారు, అంటే ఎక్కడ ప్రాంతం పండదు అంటే పర్టికులర్ ఒక్కో ప్రదే ఓకే.
ఆ! అంటే పండుతదండి. ఎక్కడైనా పండుతది గానీ, ఇక్కడ నేలలో దాని టేస్ట్ వస్తదనమాట.
ఓకే. ఓకే.
దచేరి ఒక్కొక్కటి ఒకటి. ఇప్పుడు మనము ఆహ్, చూసుకుంటే కొన్ని ఫ్రూట్స్ కేరళలో పండుతాయి. పనస గానీ, ఇవి అన్నీ గానీ, ఇప్పుడు ఈ రాంబూటాన్ గానీ ఇవన్నీ.
అవునవును. ఓకే.
ఇవన్నీ అక్కడ కానీ ఇక్కడ టేస్ట్ టేస్ట్ ఎక్కడొచ్చేదంటే మనం అక్కడి నుంచి ఒక చెట్టు తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం, కానీ అక్కడ పెరిగినట్టు ఇక్కడ పెరగదు వాతావరణం.
హ్మ్. ఓకే.
అది
అంటే ఇది దీని ఎన్ని రోజులకొస్తది మనకిప్పుడు ఈ దచేరి అన్నది?
దచేరి సంవత్సరానికి ఒక కాపు అండి, సంవత్సరానికి ఒక కాపు.
ఓకే.
కొన్ని మొక్కలు ఏంటంటే ఒక సంవత్సరం విడిచి సంవత్సరం కాస్తాయి, తక్కువ కాపు వస్తుంది.
అంటే అంటే ఇది ప్లాంటేషన్ పెట్టినప్పటి నుంచి మనం ఇప్పుడు మీరు ప్లాంట్ తెచ్చుకున్నారు.
పెట్టినప్పటి నుంచి మీ త్రీ ఫోర్ ఇయర్స్ అంటే One ఇప్పుడు అంటు మొక్కలు కాబట్టి మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే కాపు వచ్చేస్తుంది.
three, four years. ఓకే.
కానీ మనం కాపు తీసుకోకూడదు.
వదిలేసేయాలా?
పూత పూత ఉండగానే కట్ చేసుకోవటం. అట్లా కాయ పట్టిన తర్వాత కాయ కొంచెం పిందె సైజ్ వచ్చిన తర్వాత కట్ చేసుకుంటే ఒక త్రీ ఇయర్స్ తర్వాత నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
ప్రూనింగ్ చేసేసేయాలి మొత్తం. ఓకే. వరి గూడంగా అన్నారు గదా!
అవును.
మొత్తం ఓవరాల్‌గా ఎన్ని రకాల వరి సాగు చేశారు ఇప్పటి వరకి?
వరి నేను మొత్తం ఒక నాలుగు రకాలు సాగు చేశాను అండి.
హ్మ్.
రత్నచోడి తెచ్చా కానీ నేను సాగు చేయలేదు, మా మా పక్క రైతుకి ఇచ్చి సాగు చేయటం జరిగింది.
ఓకే.
వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఈల్డ్ వచ్చింది.
వచ్చింది.
ఇంకొకటి బ్లాక్ మణిపురి బ్లాక్ అంటారు, అంటే డెవలప్డ్ రకం కాకుండా మణిపురి నాటు విత్తనం అనమాట.
హ్మ్.
అది ఒకటి. అండ్ చిట్టి ముత్యాలు ఒకటి సాగు చేయటం జరిగింది.
హ్మ్.
అండ్ బిర్యానీ ఒరిస్సా నాటు రైస్ తెచ్చి సాగు చేయటం జరిగింది.
నాటు రకం. అండ్ మెయిన్‌గా సార్ మామూలుగా మనకు మన ప్రాంతంలో చూస్తే సాధారణంగా వ్యవసాయంలో రైతులు ఎక్కువ వరి పం వరి పండిస్తున్నారు. ఆ వరి ఎట్లా అంటే దానికి యూరియాలు ఇవన్నీ ఉంటాయి.
అవును అవును.
అంటే ఈ నాటు రకం వచ్చేసరికి దేశీయ విత్తనం వచ్చేసరికి దీనికి ఎట్లా?
అసలు మనకి ఎక్కువ మంది తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు వరికి మందు అసలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, యూరియా కానీ ఇవన్నీ. జనుము వేసుకుంటే చాలండి, నత్తర్జని ఎక్కువ వస్తుంది జనుము వల్ల.
హ్మ్.
మనము వేరు బుడిప వచ్చేసరికల్లా పెంచి వేరు పీకితే జనుముది బుడిపు ఉంటాయి కింద, అదే నత్తర్జని బుడిపలు అంటారు అవి.
ఓకే.
అది వచ్చినప్పుడు మనం కలిగి దున్నేస్తే మనకి ఎటువంటి యూరియా వరికి అవసరం లేదు.
అంటే మనము నాట్లేసుకునే కంటే ముందు ఎన్ని నెలల ముందుకు అట్లా ఏసుకున్నారు మీరు?
ముందు ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది జనుము, అంటే ఆ స్థాయికి.
హ్మ్. ఓకే. జనుము. స్థాయికి.
జస్ట్ మన ఒక మొక్క బీకి చూస్తే తెలిసిపోద్ది.
ఆ బొడిపెలు వచ్చి దున్నేంత వరకు ఫార్టీ ఫైవ్.
ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా పడుతుంది.
హ్మ్.
దున్ని మనం డీకంపోజరు లేకపోతే ఏదో నార్మల్గా అయినా మురగబెట్టచ్చు అనమాట.
మురగబెట్టేసి ఎన్ని డేస్‌కి మనకు ప్రిపేర్ అయితది అట్లా మనం వరి నాటు వేసుకోనికే?
మురగబెట్టి దాంట్లో ఇది చేసేసుకోవటం. ఫార్టీ ఫైవ్ డేస్కి అలా ప్రిపేర్ చేసుకోవచ్చు మళ్ళీ.
మళ్ళా. హ్మ్. ఓకే.
అవును, ఇవి నాటేసుకుంటే బ్రహ్మాండమైన ఇల్లు వస్తుంది, చాలా బాగుంటుంది మొక్క నాణ్యత.
ఆ తర్వాత ఇవి నాటేసుకున్నారు. అంటే ఎంతవరకు ఎన్ని ఎకరాలు ఏసిర్రు?
నేను రెండు ఎకరాలు వేసాను.
అంటే ఆ దిగుబడి అనేది ఎట్లా ఎట్లా ఉంది?
దిగుబడి ఫస్ట్ టైం కొంచెం తక్కువ వచ్చింది, కానీ వచ్చిన వరకు దుబ్బ కానీ అదంతా బ్రహ్మాండంగా వచ్చింది. కానీ మనం రసాయనికంగా చేసేదానికంటే ఇది చాలా బెస్ట్.
ఓకే.
నేను చిట్టుముత్యాలు ఒక ముప్పావు ఎకరం వేయటం జరిగింది. ఒక మన మణిపూరి బ్లాక్ ఒక ముప్పావు ఎకరం వేయటం జరిగింది. ఒక పదహారు పదహారు బస్తాల దాకా రెండు అయినాయి, అంటే పదిహేను క్వింటాలు.
మెయిన్‌గా ప్రకృతి వ్యవసాయంలో పెట్టుబడులు తక్కువ చేయడం అనేది లక్ష్యం.
అవునండి, అవును
ఒకసారి ఇప్పుడు ప్రతిసారి సీడ్లు కొని, విత్తనాలు కొని, అవి కొని, ఇవి కొని అంటే మరి అదే పెట్టుబడికొస్తది.
అవును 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 అవును, అదే పెట్టుబడి అవుద్ది.
ఆ విత్తనం అనేది ఆహ్, మీ దృష్టిలో అంటే ఎట్లా విత్తనం సంరక్షణ గాని, విత్తన ఇంపార్టెన్స్ ఎట్లుంటది?
అవును. విత్ విత్తనం ఎట్లుండాలంటే ఇప్పుడు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్ వీడియోస్లో కానీ చాలామంది నాటు విత్తనాలు అమ్ముతున్నారు.
ఓకే.
అలా కాకుండా వస్తు మార్పిడి అంటే మనం ఇప్పుడు నేను ఒక కొన్ని రకాలు పండించాను, నా దగ్గర ఉన్న విత్తనం తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న విత్తనం మనకిస్తే ఆ ఎక్స్చేంజ్ విధానంలో బాగుంటుందని నా ఉద్దేశం.
హ్మ్. రైట్, ఎక్స్‌చేంజ్ రైట్. మెయిన్
అది ఎక్కువ మందికి ఎక్కువ రకాలు వెళ్తాయని.
అంటే మీరు ఇప్పటివరకు ఎన్ని రకాల విత్తనాలు అట్లా సేకరించి పెట్టుకున్నారు దేశీ వరిలో?
నా దగ్గర ఒక నాలుగు రకాలు ఉన్నాయండి.
నాలుగు రకాల.
కాలాబట్టి ఒకటి, చిట్టుముత్యాల ఒకటి, పక్కన రత్నచోడి ఒకటి, బిర్యానీ రైస్ ఒకటి ఉన్నాయి అన్నమాట.
ఓకే. ఓకే.